Welcome to Nellore vlogs. ఈరోజు వెజ్ బ్రెడ్ శాండ్విచ్ తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా బేకరీ ఐటమ్ అండి ఇది. ఇంట్లోనే పిల్లలకి చక్కగా ఈ సమ్మర్లో తయారు చేసి ఇంట్లోనే పెట్టండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మళ్ళా మళ్ళా కూడా మిమ్మల్ని తయారు చేయమంటారండి. వీటికి కావాల్సిన సాస్లన్నీ కూడా ఒక్కసారి మనం తెచ్చిపెట్టుకుంటే మనం ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ ఇలా రెసిపీస్ తయారు చేసేటప్పుడు మనకి చాలా యూజ్ అవుతాయండి. నేను ఇవి తరచూ ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఈసారి చేసినప్పుడు మీకు షూట్ చేసి చూపిస్తున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫస్ట్ కీరా వేసుకుంటున్నాను, తర్వాత క్యారెట్, నెక్స్ట్ వచ్చేసి టొమాటో బాగా పండింది తీసుకోవాలండి. నెక్స్ట్ హాఫ్ ఎర్రగడ్డ తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఇంకా చూపించినవి. హాఫ్ కీరా తీసుకున్నాను, హాఫ్ క్యాబేజ్, కొంచెం హ్యాండ్ఫుల్ అంతా కూడా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నాను. ఆరిగానో కొంచెం వేసాను, ఇది పూర్తిగా ఆప్షనల్. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ తీసుకున్నాను. ఈ చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కూడా చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కూడా మీరు వేస్తే చాలా కారంగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మధ్య మధ్యలో ఇది పంటికి తగులుతుంటే. ఇది మైనీస్ అండి, వెజ్ మైనీస్. ఇది నేను చూపించాను కదా చిన్న ప్యాకెట్, ఇది సగం వేసేసుకోండి పూర్తిగా, చాలా టేస్ట్ వస్తుంది ఇది ఈ మన శాండ్విచ్కి. ఇదే అండి మెయిన్ హీరో శాండ్విచ్కి మైనీస్. ఇవన్నీ కూడా మనం ఇలా నేను చూపిస్తున్న ఫోర్క్తో మొత్తం కలపండి, మామూలు స్పూన్తో కలవ కలపద్దు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం వేసిన ఈ మైనీస్ ఉంది కదా, ఈ వెజిటేబుల్స్ అన్నిటికి కూడా బాగా కలిసి పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. నాకు ఈ టాపింగ్ మనం ఇప్పుడు శాండ్విచ్లో పెడుతున్నాం కదా, ఈ టాపింగ్ మామూలుగా కూడా నేను తింటానండి. ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా మామూలు మిల్క్ బ్రెడ్డే తీసుకున్నాను, సిక్స్ స్లైసెస్ తీసుకున్నాను. సిక్స్ అంటే ఇంకా నాకు సెట్ ఆఫ్ త్రీ వస్తాయి. త్రీ అంటే సిక్స్ శాండ్విచెస్ వస్తాయండి. హాఫ్ హాఫ్ చేసుకుంటే ఒకటి ఫిఫ్టీ రూపీస్ వేసుకున్నా కానీ దాదాపుగా మనకి హండ్రెడ్స్లోనే ఛార్జ్ చేస్తారు కదా బయట బేకరీ వాళ్ళు. ఇంక ఇవన్నీ కూడా నేను నెయ్యి వేసాను, నా దగ్గర బట్టర్ లేదు. మీరు కావాలంటే బట్టర్తో కూడా చేసేసుకోవచ్చు. ఈ స్లైసెస్ అన్నీ, బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసుకోకుండా కూడా ప్లెయిన్గా కూడా తినచ్చండి. నేనైతే ఫ్రై చేస్తేనే పిల్లలు ఇంట్లో ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ కూడా చేసేసుకొని చిల్లీ సాస్ ఉంది కదా, చిల్లీ సాసు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేశాను. టొమాటో కెచప్ మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోండి, సూపర్గా ఉంటుంది శాండ్విచ్కి. ఇంకా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ స్టఫింగ్, మైనస్ స్టఫింగ్, ఇంకా వేసేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇంకా veg sandwich తయారైపోయిందండి. సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్లో హ్యాపీగా ఇది ఈవినింగ్ తినేసేసి టీ తాగేసేస్తే ఆ రోజుకి మనకి టీ టైంకి మంచి బేకరీ ఐటము ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. Thank you అండి.